అందరికీ నమస్కారం. వృషభ రాశి వారి గురించి ఎవ్వరికీ తెలియని కొన్ని గుండె పగల నిజాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. దీంతో పాటు అసలు వృషభ రాశి వారి యొక్క గ్రహస్థితి ఎలా ఉంది, ఈ రాశి వారికి ఎలా ఎప్పుడు కలిసి వస్తుంది, వీరి యొక్క జాతకం ఎలా ఉండబోతుంది, అదేవిధంగా వృషభ రాశి వారి యొక్క ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఇలాంటి ఎన్నో వివరాలను ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. మీకు గనక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వృషభ రాశి వారికి సంబంధించి నర మానవుడికి కూడా తెలియని కొన్ని ముఖ్యమైన గుండె పగిలే నిజాల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకునే ముందు ఈ రాశి గల జాతకుల గురించి మరింత ఇన్ఫర్మేషన్ ని ఇప్పుడు చూద్దాం. వృషభ రాశి వారి జీవితం ఇక నుంచి చాలా బాగుంటుంది. అలాగే వృషభ రాశి వారిపై శని గ్రహ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. శనీశ్వరుడి యొక్క సంచారం కారణంగా అశుభ ఫలితాలను మాత్రమే కాకుండా శుభ ఫలితాలను కూడా మీరు పొందుకోబోతున్నారు. అనేక పనుల్లో విజయాలను సాధిస్తారు. వృషభ రాశి గల జాతకుల వారు ఎంచుకున్న పనుల వల్ల శారీరకంగా బలహీనంగా ఉంటారని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు అంచనా వేస్తున్నారు. కాస్త ఖర్చులు పెరిగి మానసికంగా ఒత్తిడి ఉంటుందని అంటున్నారు. పని విషయంలో చాలా ఒత్తిడికి లోనయ్యే ఛాన్స్ ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇంట్లో శుభకార్యాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. వృషభ రాశి గల జాతకులకు వైవాహిక జీవితంలో అద్భుతమైన సమయంగా కనిపిస్తుంది. అదేవిధంగా మీ యొక్క రాశి గల జాతకులకు వ్యాపారం పుంజుకునే ఛాన్స్ కూడా ఉంది. గణనీయంగా ఆదాయాన్ని కూడా పొందుకోబోతున్నారు. కానీ ఆరోగ్య సమస్యల్ని ఎదుర్కోవలసి వస్తుందని సమాచారం. అందుకే ఆరోగ్యం విషయంలో వృషభ రాశి వారు జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నారు జ్యోతిష్య పండితులు. మీరు అనేక జాగ్రత్తలు తీసుకోకపోతే మీ ఆరోగ్యం చాలా వరకు పాడయ్యే అవకాశం ఉందని అంటున్నారు. కాబట్టి కేర్గా ఉండండి. ఇకపోతే అనుకున్న ప్రణాళికలు అన్నింటినీ కూడా మీరు సక్సెస్ఫుల్ గా చేస్తారు. ఈ నేపథ్యంలో వృషభ రాశి జాతకులు ఎటువంటి అప్పులు తీసుకోకుండా ఉంటే అది మీకే మంచిది. అలాగే ఈ రాశి గల వ్యక్తులు కోర్టులో ఉన్నటువంటి కేసుల్లో విజయాన్ని సాధిస్తారు. ఇది నిజంగా మీకు అదృష్టం అని చెప్పాలి. న్యాయపరమైన కొన్ని చిక్కులు మీకు తొలగిపోతాయి. విరోధులను ఓడించి విజయం సాధిస్తారు. వృషభ రాశికి చెందిన ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వారు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అలాగే వివాహేతర సంబంధాన్ని కొనసాగిస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఇప్పటికైనా వాటిని వదిలిపెట్టండి. వాటిని వదిలిపెడితేనే అది మీకు మంచి జరుగుతుంది. లేదంటే మీరు చాలా సమస్యలను మున్ముందు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి వాటిని వదిలేసి మీ యొక్క వ్యక్తిత్వాన్ని మార్చుకోండి. ఈ సమయం మీకు అస్సలు అనుకూలంగా ఉండదు. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. కాబట్టి మీరు ఆ విషయాల్లో మాత్రం కాస్త దూరంగా ఉండడం అది మీకే మంచిది. అదేవిధంగా వ్యాపార సమస్యలు కూడా బాగా చిరాకు తెప్పిస్తాయి. జీవితంలోకి కొత్త వ్యక్తులు రావడానికి ఆస్కారం ఉన్న నేపథ్యంలో అలర్ట్గా ఉండడం బెటర్. మీలో ఉన్న చెడు అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం మీరు ప్రయత్నిస్తారు. కానీ ఎక్కువ కాలము క్రమశిక్షణగా నిలవలేని పరిస్థితులు ఎదురవుతాయి. వృషభ రాశి వారికి ఆవేశం, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తాయి. అవసర సమయాల్లో డబ్బు లభించకపోయినా అవసరము లేనప్పుడు మాత్రం అధికంగా డబ్బు లభిస్తుంది. వృషభ రాశి వారు బంధువులు, ఆత్మీయుల అవసరాలకు డబ్బు సర్దుబాటు చేసి వారి యొక్క ఎదుగుదలకు బాగా హెల్ప్ చేస్తారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి వలన అన్యాయానికి గురవుతారు వృషభ రాశి వారు. ఇతరుల పక్షపాత బుద్ధికి మీరు నష్టపోతారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం అనేది మీకు చేకూరుతుంది. అయితే ఈ టైంలో మీరు అధికారం మీ చేతిలో ఉంది కదా అనేసి ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న డెసిషన్స్ వల్ల మీరు త్వరగా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలా కాకుండా చర్చించి తీసుకున్న డెసిషన్స్ మీరు తీసుకుంటే కనుక మీకు అంతా కూడా మేలే జరుగుతుంది. ఇకపోతే సమాజంలో మంచి పేరు తెచ్చుకుంటారు. విలువలు లేని వారిని గౌరవించి విమర్శలకు గురవుతారు. సంతానం, ఆత్మీయులు, సొంతవారు, బంధువులు, స్నేహితులు వీరు చేసే తప్పులు మీకు తప్పులుగా కనిపించవు. వారిని సమర్థించడానికి, రక్షించడానికి అధికంగా అంటే చాలా ఎక్కువగా మీరు ధనాన్ని, పలుకుబడిని యూజ్ చేస్తుంటారు. వృషభ రాశి జాతకులకు కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యే ఛాన్స్ కూడా ఉంది. డబ్బు నష్టపోయే ప్రమాదం కూడా ఉంది. వృషభ రాశి గల జాతకులు కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఎదురవ్వడం వల్ల మీరు చాలా ఇబ్బందుల్ని ఫేస్ చేస్తున్న ఫీలింగ్ మీలో ఉండటం వల్ల మీ ఎదుగుదల అనేది అక్కడితో ఆగిపోతుంది. కాబట్టి ఆ ఫీలింగ్ని మీ మనసు నుంచి తీసేయండి. వాటి నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి ఎలా బయటపడాలి అని ఆలోచించండి. ఇకపోతే మీ యొక్క వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. కుటుంబ జీవితం ప్రశాంతంగా ఉండటంతో సంతోషాన్ని పొందుతారు. వృత్తిపరమైన, వ్యాపారపరమైన ఒత్తిడులు మీకు తగ్గుతాయి. మతపరమైన కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. అదేవిధంగా వృషభ రాశి జాతకులు మంచి ఆర్థిక స్థితిగతులను పొందుతారు అనడంలో ఎటువంటి డౌట్ లేదు.
అనారోగ్య సమస్యల నుంచి రిలీఫ్ కలుగుతుంది. బంధుమిత్రులతో సంతోషంగా ఉంటారు. కుటుంబంలోనూ ప్రశాంతత కనిపిస్తుంది. ఇదంతా కూడా జీవితం పట్ల సక్రమంగా నిబద్ధతతో వ్యవహరించే వ్యక్తులకు మాత్రమే జరుగుతుంది. ఇకపోతే వృషభ రాశి జాతకంలో ఎవరైతే చాలా జాగ్రత్తగా ఉంటూ నిర్లక్ష్యంగా ఉండకుండా అన్ని పనుల్ని సక్రమంగా చేసుకుంటూ ముందుకు సాగుతారో వారి లైఫ్ చాలా బిందాస్గా సాగిపోతూ ఉంటుంది. కాస్త సమస్య నుండి రిలీఫ్ కూడా దొరుకుతుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. సుదూర ప్రయాణాలు చేసే ఛాన్స్ కూడా కనిపిస్తుంది. విద్యార్థులకు మంచి మెరుగైన విద్యా ఫలితాలు అందుతాయి. ఇకపోతే వృషభ రాశి వారికి ఆర్థిక పరంగా అంతా బాగుంటుందని చెప్పుకోవచ్చు. మీకు ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో మంచి లాభాలను పొందుతారు. స్టార్టింగ్లో మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా ఆ తర్వాత మీరు కొన్ని రకాలుగా కొన్ని రంగాల్లో మీరు అదృష్టాన్ని చూడబోతున్నారు. ఇక ఇప్పుడు మనం వృషభ రాశి వారికి సంబంధించి నర మానవుడికి కూడా తెలియని కొన్ని ముఖ్యమైనటువంటి గుండె పగలే నిజాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభ రాశి వారు రహస్య స్వభావులు. వీరి యొక్క మనసులో ఉన్నది అస్సలు బయట పెట్టరు. లోపల ఒకలా బయట మరోలా బిహేవ్ చేస్తుంటారు. గూఢాచారానికి, సమాచార సేకరణకు విలక్షణ పద్ధతులు అవలంబిస్తారు. వీరిలో ఒక్కోసారి అసూయ, ద్వేషాలు ఉంటాయి. దీనివల్ల ఎదుటి వ్యక్తులు తీవ్రంగా ఎఫెక్ట్ అవుతారు. దీనికి తోడు కక్ష సాధింపు చర్యలు కూడా అప్పుడప్పుడు చేస్తారు వృషభ రాశి వారు. ఈ రాశి వారు రెండు రకాల మనస్తత్వాలను కలిగి ఉంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే ఇప్పుడు మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు వీరు మనసులో ఒకటి పెట్టుకుని బయటకు ఇంకొకలాగా ప్రవర్తిస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి వారిలో కొంతమంది చెడ్డ పనులు చేస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులు ఎక్కడ కూడా దొరికిపోకుండా అన్ని రకాలుగా కేర్ తీసుకుంటారు. ఈ వృషభ రాశి వారు ఏ పని చేసినా ఎక్కడికి వెళ్ళినా ఎవ్వరికి కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ని అస్సలు ఇవ్వరు. ఇకపోతే ఈ రాశి గల వారు చేసే ఏ పనిని కూడా ఎవ్వరికి కూడా బయటకు చెప్పరు. వీరిని ఎవరైనా అంత సీక్రెట్గా ఏం చేస్తున్నావు అని అడిగితే వీరి నుంచి వచ్చే ఆన్సర్ ఏంటంటే, నేను ఆ దేవుడికే చెప్పను, నీకేంటి చెప్పేది అని అంటూ ఉంటారు. అలాగే వీరు ఈ సంవత్సరం పెద్ద మొత్తంలో డబ్బును కూడబెడతారు. ఈ విషయాన్ని కనీసం వారి యొక్క ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తెలియకుండా చాలా సీక్రసీని మెయింటైన్ చేస్తారు వృషభ రాశి వారు. అలాగే ఈ రాశి గల జాతకులోని కొంతమంది వ్యక్తులు వివిధ రకాల మహిళలతో అక్రమ సంబంధాల్ని కలిగి ఉంటారు. ఇలాంటి విషయాలను కనీసం ఫ్రెండ్స్తో కూడా చెప్పుకోరు, వారితో అసలు షేర్ చేసుకోరు. ఇలా ఈ వృషభ రాశి వారు ఎవ్వరికీ తెలియకుండా కొన్ని గుండె పగులు నిజాలను వారిలోనే దాచుకుంటూ ఉంటారు. చూశారు కదా, వృషభ రాశి వారికి సంబంధించి నర మానవుడికి కూడా తెలియని కొన్ని ముఖ్యమైనటువంటి గుండె పగిలే నిజాలు తెలుసుకున్నారు కదా. వీటితో పాటు ప్రస్తుతం వృషభ రాశి వారి యొక్క గ్రహస్థితి ఎలా ఉంది, ఈ రాశి వారికి ఎలా, ఎప్పుడు, ఏ విధంగా కలిసి వస్తుంది, వీరి యొక్క జాతకం ఎలా ఉండబోతుంది, ఇటువంటి ఎన్నో వివరాలను ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి. మీది వృషభ రాశి అయితే తప్పకుండా కామెంట్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని నోటిఫికేషన్స్ను అందరికంటే ముందుగా మీరు పొందేందుకు పక్కన ఉన్న బెల్ ఐకాన్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. Thank you for watching.